అందరికీ నమస్కారం, క్రికెట్ విత్ విహారీకి స్వాగతం. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో ఈరోజు వీడియోకి మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఈ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, ఇంకో 2 రోజుల్లో మూడో టెస్ట్ ఉంది బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో, గబ్బాలో జరగబోతుంది, అది మీ అందరికీ తెలుసు. సో ఇవాళ టాపిక్ ఏంటంటే, మన captain hit man Rohit Sharma test మ్యాచ్లో ఎక్కడ బ్యాటింగ్ చేయాలి, అంటే తన బ్యాటింగ్ పొజిషన్ ఏమి ఉండాలి అని. ఇది చాలా ఎక్కువగా డిబేట్ అవుతున్న అంశం, చాలా ఎక్కువ మంది చర్చించుకుంటున్న అంశం. అందరూ తమ తమ ఒపీనియన్స్ చెప్తున్నారు, ఎక్స్పర్ట్స్ కానివ్వండి, ఫ్యాన్స్ కానివ్వండి. సో నేను కూడా ఒక క్రికెట్ ఫ్యాన్గా, క్రికెట్ లవర్గా నా ఒపీనియన్ చెప్పడానికి, దానికి కారణాలు కూడా చెప్పడానికి ఈ వీడియోతో మేము ముందుకు వచ్చేసాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న అనౌన్స్మెంట్, అంటే అనౌన్స్మెంట్ కాదు, ఒక రిక్వెస్ట్. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. So let's get into the video. Rohit Sharma తన పాస్ట్ కెరియర్ గురించి బ్రీఫ్గా చెప్పుకుందాము. వన్ డేస్ అండ్ టీ20స్లో ఎప్పుడో ఒక మార్క్ వేసేసాడు. టెస్టుల్లో 2013లోనే డెబ్యూ చేసిన, అది సచిన్ ఫేర్వెల్ సిరీస్లో డెబ్యూ చేశాడు, మీకు గుర్తున్నట్టయితే. మిడిల్ ఆర్డర్లో ఆడాడు, 2 సెంచరీలు కూడా కొట్టాడు. డెబ్యూలోనే అదర కొట్టాడు అనమాట. ఫస్ట్ టెస్ట్ అండ్ సెకండ్ టెస్ట్లో 2 సెంచరీలు కొట్టాడు. సో మంచి స్టార్ట్ అయితే వచ్చింది టెస్ట్ కెరియర్కి. కానీ ఆ తర్వాత దాన్ని అదే రేంజ్లో కంటిన్యూ చేయలేకపోయాడు అనమాట. తన టెస్ట్ కెరీర్ ఆ తర్వాత on and off, on and off అవుతూ వచ్చిందనమాట. బట్ 2019 నుంచి ఎప్పుడైతే ఓపెనింగ్కి షిఫ్ట్ అయ్యాడో టెస్టుల్లో కూడా, వన్డేలో టీ20లో ఎప్పటి నుంచో ఓపెనింగ్ చేస్తున్నాడు, సుమారు 2012-13 నుంచి. దాన్ని టెస్టుల్లో కూడా ఎప్పటి నుంచి షిఫ్ట్ చేశాడో టెస్టుల్లో కూడా సక్సెస్ఫుల్ ఓపెనర్ అయ్యాడు. చాలా మందిని ఇంప్రెస్ చేశాడు. లైక్ ఇంగ్లాండ్లో సెంచరీ ఉంది, ఇండియాలో ఇంగ్లాండ్తో జరిగిన సిరీస్లో టఫ్ కండిషన్స్లో, లైక్ స్పిన్ అవుతున్న కండిషన్స్లో మిగతా బ్యాటర్లు ఫెయిల్ అయిన చోట కూడా చెన్నై లాంటి చోట మంచి నాక్స్ ఆడాడు, సెంచరీలు కొట్టాడు. సో ఓవరాల్గా టెస్ట్ బ్యాటర్గా కూడా తనను తాను ప్రూవ్ చేసుకున్నాడు. ఈ ఏడాది కూడా 2024లో ఇంగ్లాండ్తో హోమ్ సిరీస్ ఒకటి జరిగింది, సూపర్ స్టార్ట్ వచ్చింది తనకి. అంటే ఈ ఏడాది ఇప్పటివరకు 12 టెస్టులు ఆడాడు rohit sharma. ఆ 12 టెస్టుల్ని 2 ఈక్వల్ హాఫ్స్గా విభజిస్తే ఫస్ట్ 6 టెస్టుల్లో చాలా మంచి ఫామ్లో ఉన్నాడు, ఇంక్లూడింగ్ that England series. కానీ సెకండ్ 6 టెస్టులు అంటే IPL, T20 world cup అయిపోయిన తర్వాత ఈ మధ్యగా బంగ్లాదేశ్ అండ్ న్యూజిలాండ్తో సిరీస్లు జరిగాయి హోమ్ గ్రౌండ్లో. అక్కడి నుంచి తన స్ట్రగుల్స్ స్టార్ట్ అయ్యాయి అనమాట. బంగ్లాదేశ్ 2 టెస్టులు, న్యూజిలాండ్తో 3 టెస్టులు, మొన్న ఆస్ట్రేలియాతో 1 టెస్ట్. ఈ 6 టెస్టుల్లో తన ఫామ్ అసలు ఏమాత్రం బాగాలేదు. అందులో 5 టెస్టుల్లో ఓపెనింగ్, 1 టెస్ట్లో మిడిల్ ఆర్డర్ ఆడాడు. ఈ ఫామ్ ఎందుకు డిప్ అవుతోందో, సడన్గా ఏమైందో, లైక్ ఇయర్ అంత బాగా స్టార్ట్ చేశాడు కదా, దాన్ని ఎందుకు కన్వర్ట్ చేయలేకపోతున్నాడు అని చాలా మందికి ఒక క్వశ్చన్గా మిగిలిపోయింది. ఫ్యాన్స్ అందరికీ కూడా వాళ్ళు చాలా బాధపడుతున్నారు అనమాట. రోహిత్ నంబర్స్ ఒకసారి చూసుకుందాం. లాస్ట్ 12 ఇన్నింగ్స్లో, 12 ఇన్నింగ్స్ అంటే 6 టెస్ట్ మ్యాచ్లు, 6 టెస్ట్ మ్యాచ్ల్లో 2 ఇన్నింగ్స్, 12 ఇన్నింగ్స్లో కేవలం 4 సార్లే 2 డిజిట్ స్కోర్లోకి వచ్చాడు. అంటే 12 ఇన్నింగ్స్లో 8 సార్లు 10 లోపే అవుట్ అయిపోయాడు, 8 సింగిల్ డిజిట్ స్కోర్లు. ఇది ఒక టాప్ ఆర్డర్ బ్యాటర్ నుంచి ఎవరు ఎక్స్పెక్ట్ చేసే నంబర్స్ కాదు, సాడ్లీ అంత మంచి నంబర్స్ కావు. And at the same time ఈ లాస్ట్ 6 టెస్ట్లో తన యావరేజ్ కేవలం 11.8, అంటే యావరేజ్గా ఒక్కో ఇన్నింగ్స్కు 11.8 మాత్రమే స్కోర్ చేస్తున్నాడు. అంత మంచి నంబర్స్ కాదు ఇవి. ఈ 12 ఇన్నింగ్స్లో కేవలం ఒకేసారి 50+ స్కోర్ సాధించాడు. ఒప్పుకోవాల్సిన విషయం, తను అంత గొప్ప ఫామ్లో లేడు, కానీ ఎంత టాలెంటెడ్ బ్యాటర్ మనందరికీ తెలుసు. ఒకవేళ తను కనుక ఫామ్లోకి వచ్చేస్తే మామూలుగా ఉండదు. సో ఇది recent records and numbers Rohit Sharma రీసెంట్గా ఎలా ఉన్నాడని. ఇప్పుడు the most discussed topic, తన బ్యాటింగ్ పొజిషన్ ఎక్కడ ఉండాలి, తను ఎప్పుడు ఆడే ఓపెనరా లేదా మొన్న సెకండ్ టెస్ట్లో చాలా ఏళ్ల తర్వాత ఆడిన మిడిల్ ఆర్డరా? నేనైతే మిడిల్ ఆర్డర్ అనే చెప్తాను. ఎందుకంటే rohit sharma తన సెకండ్ బేబీ బర్త్ కోసం ఫస్ట్ టెస్ట్కి దూరం అయ్యాడు. అప్పుడు కేఎల్ రాహుల్ అండ్ జైస్వాల్ ఓపెనింగ్ చేశారు. రెండో ఇన్నింగ్స్లో 200+ పార్ట్నర్షిప్ కూడా చేశారు ఆ సెకండ్ ఇన్నింగ్స్లో. అదొక రికార్డ్ పార్ట్నర్షిప్. దాన్ని అలాగే కంటిన్యూ చేయాలి, లైక్ ఆ కాంబినేషన్ని. సో సెకండ్ టెస్ట్ కూడా అదే చేశారు, అది మంచి పని. rohit sharma మిడిల్ ఆర్డర్లో వచ్చాడు, ఎక్కువ స్కోర్ చేయలేదు, బట్ వాళ్ళిద్దరిని టాప్లో అలా కంటిన్యూ చేయడం చాలా మంచి డెసిషన్ అని నేను అనుకుంటున్నాను, కెప్టెన్గా rohit sharma దగ్గర నుంచి అండ్ మిగతా టీమ్ మేనేజ్మెంట్ దగ్గర నుంచి కూడా. ఎందుకంటే ఆ కన్సిస్టెన్సీ కేవలం ఈ సిరీస్కి మాత్రమే కాదు, ఇది ఫ్యూచర్. టీమిండియా ఒక ట్రాన్సిషన్ పీరియడ్లో ఉంది. rohit sharma, విరాట్ కోహ్లీ వీళ్ళంతా ఆల్మోస్ట్ తమ చివరి ఫేజ్ ఆఫ్ కెరియర్కి వచ్చేసారనమాట. ఎక్కువ కాలం ఆడకపోవచ్చు టెస్టుల్లో. ఆస్ట్రేలియాలోకి అయితే ఖచ్చితంగా ఇదే వాళ్ళకి లాస్ట్ టూర్ అవుతుంది ఆస్ట్రేలియాలో. సో ఒక కన్సిస్టెన్సీ బిల్డ్ చేస్తే Yashasvi Jaiswal and Rahul openers, Shubman Gill at number 3, రాబోయే కొన్నేళ్ల పాటు మన టెస్ట్ క్రికెట్ ఇలాగే ఉంటుంది అని వీళ్ళ ముగ్గురిని ఎక్కువ కాలం కంటిన్యూ చేస్తే వాళ్ళ మధ్య ఒక కోఆర్డినేషన్, అండర్స్టాండింగ్ ఏర్పడుతుంది. వాళ్ళు టాప్ ఆర్డర్లో ఆ ఎర్లీ ఓవర్స్ ఆడడానికి కూడా అలవాటు అవుతారు. ఇప్పుడు rohit sharma ఒక టెస్ట్ మ్యాచ్ మిడిల్ ఆర్డర్లో ఆడి మళ్ళీ తనకి ఓపెనింగ్ చాలా బాగా కలిసి వచ్చింది కదా అని మళ్ళీ ఓపెనింగ్కి వెళ్ళిపోతే అది it doesn't make sense. Future long term ప్లాన్స్లో ఆలోచిస్తే rohit sharma ఈ రాబోయే 3 టెస్ట్ మ్యాచ్ల్లో కూడా తను ఎక్కడైతే కెరియర్ మిడిల్ ఆర్డర్లో స్టార్ట్ చేశాడో అక్కడే తిరిగి ఆడాలని నాకున్న ఒపీనియన్ అనమాట ఇది. అండ్ rohit sharma మిడిల్ ఆర్డర్లో కంటిన్యూ అవ్వాలి. దీనికి కనెక్టింగ్ పాయింట్ రాహుల్ గురించి మాట్లాడుకుందాం. రాహుల్ని మళ్ళీ ఓపెనింగ్ నుంచి మిడిల్ ఆర్డర్లో వేస్తే తన పట్ల చాలా అన్ఫేర్ అని నేను అనుకుంటాను. ఎందుకంటే తన లైఫ్ అంతా రీసెంట్ టైమ్స్లో ఒక ప్యాకాట్ లాగా అయిపోయింది. ఎప్పటికప్పుడు షఫ్లింగ్ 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 జరుగుతూనే ఉంది. అది వన్ డేస్లో కానివ్వండి, టెస్టుల్లో కానివ్వండి. టెస్టుల్లో ఒకసారి మిడిల్ ఆర్డర్ అంటారు, ఒకసారి ఓపెనర్ అంటారు.
గత రెండేళ్లలో రెండిట్లోనూ చాలాసార్లు అటు ఇటు మారాడు. టెస్టుల్లో వికెట్ కీపర్ లేకపోతే వికెట్ కీపింగ్ చేయమంటే చేసేస్తాడు. వన్ డేలో అప్పటి వరకు ఓపెనర్గా ఆడిన వాడు last year one day world కప్లో మిడిల్ ఆర్డర్లో ఆడాడు, సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. తను ఓపెన్గా ప్రెస్ కాన్ఫరెన్స్లో మోడెస్ట్గా చెప్తూ ఉండొచ్చు, లైక్ నాకు టీంలో ఉండడం ముఖ్యం, ఎక్కడ ఆడాను అన్నది కాదని తను చాలా మోడెస్ట్గా చెప్తూ ఉండొచ్చు. కానీ ఎంతైనా ఒక ప్లేయర్కి కన్సిస్టెన్సీ రావాలంటే ఒక రోల్ డిఫైన్ చేసి తనని ఆ రోల్కే స్టిక్ చేయడం ముఖ్యం. ముఖ్యంగా ఇలాంటి టెస్ట్ ఫార్మాట్లో. టీ20లో అనుకోండి ఫ్లోటర్ అంటారు. ఆ ఫ్లోటర్ ఏంటంటే పైకి కిందకి ఎప్పుడైనా మారుతూ ఉండొచ్చు, తన కెపాసిటీ అలా ఉంటుంది, ఎలాంటి పొజిషన్లో అయినా ఆడగల అన్న కెపాసిటీ. బట్ టెస్ట్ అనేది real test your skill and patience. ఒక ప్లేయర్కి ఆ రోల్ డిఫైన్ చేస్తే, రాహుల్కి ఓపెనర్ రోల్ డిఫైన్ చేస్తే మిడిల్ ఆర్డర్ రోల్ ఇంకొకరికి డిఫైన్ చేస్తారు. వాళ్ళు దాన్ని అది మైండ్ సెట్లో పెట్టుకొని, అది మైండ్లో పెట్టుకొని అలాగే అప్రోచ్ అవుతారు గేమ్ని. Too much of shuffling in test cricket is not correct. టీ20లో అది వర్కౌట్ అవుతుంది, ఎందుకంటే టీ20లో షఫుల్ చేస్తే అపోజిషన్స్కి ఒక్కోసారి సర్ప్రైజ్ అవుతుంది. ఆ షార్ట్ గేమ్ కాబట్టి ఆ షార్ట్ గేమ్ ఆ సర్ప్రైజ్ని క్యాష్ చేసుకొని వీళ్ళు కౌంటర్ అటాక్ చేసే అవకాశం ఉంటుంది. ఇది టీ20లో మంచి స్ట్రాటజీ అవుతుంది, కానీ టెస్టుల్లో అంత మంచి స్ట్రాటజీ కాదు. సో లాంగ్ టర్మ్ ప్లాన్స్ దృష్టిలో పెట్టుకొని కూడా రాహుల్ మంచి ఫామ్లో ఉన్నాడు. తన టెక్నిక్ చూసాం, సాలిడ్ డిఫెన్స్, ఫస్ట్ న్యూ బాల్తో ఎక్కువసేపు ఆ న్యూ బాల్ పాతబడేలా చేయగలడు, ఎక్కువ ఓవర్లు ఆడగలడు. సో ఖచ్చితంగా రాహుల్ జైస్వాల్ ఓపెనింగ్ చేయాలి, rohit sharma మిడిల్ ఆర్డర్లో రావాలి, ఫామ్లోకి రావాలని కూడా కోరుకుందాం. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Subscribe to Cricket with Vihari in YouTube and follow Cricket with Vihari on Instagram. Bye bye.